శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. వేదోక్తకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. దేవతా రక్షాం దారయామి. నమ. అలా లోపల కరెంట్ లేదా దాంట్లో వస్త్రం కట్టించేసి దానికి మాత్రం పెడతాం. జై శ్రీమన్నారాయణ. కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామంలో వేయించేసిన శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ రంగనాథ స్వామి వారు ఇక్కడ స్వామి సాలిగ్రామమూర్తిగా వెలిచారు. సుదర్శన హయగ్రీవ సాలిగ్రామాలుగా ఉంటుంది. ఇక్కడ హయగ్రీవ అంటే సాంస్క్రిట్లోన స్వామివారి గుర్రం మకం మాదిరిగా ఉంటుంది. ఇక్కడ స్వామి మకము. ఇది 1336లో హరిహర బుక్కరాయలు కట్టించారు. హరిహర బుక్కరాయలు శ్రీకృష్ణ దేవరాయలు కొద్ది ముందు ఈ దేవాలయాన్ని కట్టారు. ఇక్కడ స్వామివారు 673 సంవత్సరాలైన దేవాలయాన్ని కట్టి ఇక్కడ నుండి హంపి విరూపాక్షి టెంపుల్ కట్టారు. ఇక్కడ తర్వాత వాళ్ళ తదనంతరం గుత్తి నవాబు వచ్చాడు ఇక్కడ స్వామి ప్రత్యక్షం కావడానికి. వాళ్ళు మహత్యం ఉండే దేవాలయాన్నే ఉంచుతారు, మిగతావంతా పడగొట్టుకుంటూ వస్తే ఇక్కడ స్వామి ప్రత్యక్షమైనాడు. ఓహో, ఇక్కడ ఏదో మహత్యం ఉందని చెప్పాడు. ఆయన ఉన్నంతసేపు గంటకు ఒక నైవేద్యం పెట్టించాడు. ఆయన పోయే ముందు 1000 ఎకరాల భూమిని ఇచ్చినాడు. ఆయన ఇక్కడ 24 గంటలకు 24 రకాలుగా స్వామికి నైవేద్యం పెట్టాడు. ఇక్కడ స్వామి వైష్ణవ క్షేత్రం ఇది, శ్రీ పెరవలి రంగనాథ స్వామి దేవాలయం. మన ప్రపంచంలోని ఎక్కడ శ్రీరంగంలో వెళ్ళినా కూడా స్వామి శేషైన అలంకరణలో పడుకొని ఉంటాడు. ఇక్కడ స్వామి సాలిగ్రామం. తిరుపతిలో ప్రతి శుక్రవారం మాత్రమే స్వామివారికి అభిషేకం ఉంటుంది. ఇక్కడ మిగతా రోజులు అక్కడ స్వామివారికి సాలిగ్రామంకి అభిషేకం చేస్తారు. ఇక్కడ స్వామి సాలిగ్రామం కాబట్టి 365 రోజులు స్వామివారికి నిజరూప దర్శనం 6 గంటల నుండి 6:30 దాకా ఉంటుంది అభిషేకం టైము. స్వామివారికి నేత్రాలు మాత్రమే ఉంటాయి. ఆ టైంలో నిజరూప దర్శనం చేసుకొని స్వామివారి ఆయు ఆరోగ్యాలకి పొందాలని కోరుచున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి స్వామిని దర్శించండి, తరించండి, స్వామి సేవలో పాల్గొనండి. జై శ్రీమన్నారాయణ.
ఆయన ఈడ ఈడ ఇది పోతాడు.
మళ్ళీ అయిపోతాడు.
చెప్తాను.
అలా బయట చెప్తాంలే, ఆరతిస్తాను తీసుకో. సాలిగ్రామం చూపిస్తాను. ఒక్క నిమిషం. కళ్యాణ నిధయో నిధయేత్తినా శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నిధయో నిధయేత్తినా శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వేదోక్త కర్పూరమంగళ.
తీయండి, దగ్గరికి వెళ్ళండి. అలా కాదు, ఇలా కాదు, ఇటు ఇటు, ఇలా ఇలాగండి. పైకి పైకి వెళ్ళండి కొంచెం. అలా ఇలా మళ్ళీ కిందకి స్వామివారి దగ్గరికి వచ్చేటట్టు కింద.